వెంకటాచలం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. నూతన సంవత్సర కానుకగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన 3000 రూపాయల పెన్షన్ను నూతనంగా మంజూరైన పింఛన్ల లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఇచ్చిన మాట ప్రకారం 2000 నుంచి విడతల వారీగా 3000 వరకు పెన్షన్ పెంచి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్లను మంజూరు చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అర్హత ఉంటే చాలు పింఛన్ ఇంటికి నడుచుకుంటూ వస్తుందని ఆయన తెలిపారు.
కార్యక్రమానికి విచ్చేసిన
చేసినటువంటి మన ముఖ్య అతిథులు చెప్పిన జరిగింది. 5 ఏళ్లుగా మాటలు చెప్పి వెళ్ళేవాళ్ళు తప్ప
కాకుటూరు వెంకటాచలంలో డేగపూడి తర్వాత స్రవంతి రామదాసు కండ్రిగ గుంటూరు వారి పాలెం నుండి.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూతన సంవత్సర కానుకగా పేదవాడికి సామాజిక భద్రత కల్పించాలనేటువంటి లక్ష్యంతో పెన్షన్లని మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు 3000 రూపాయలు పెంచడం, దానితో పాటు నూతనంగా పెన్షన్లు మంజూరు చేసి పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండల కేంద్రంలో కూడా పెంచిన పెన్షన్లు, నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని స్థానికంగా ఉండేటువంటి నాయకులు, అధికారులు, లబ్ధిదారులందరి సమక్షంలో వాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు కేవలం నెలకి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పేదవాడికి పెన్షన్ కోసం నెలకు 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి. కాబట్టి 400 కోట్లు ఖర్చు పెట్టినటువంటి చంద్రబాబు 5 రెట్లు అధికంగా 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వ్యత్యాసాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను.